పెళ్లి సంబంధాలు ఇంటర్నెట్కెక్కాయి. ఎందుకంటే బంధువుల మధ్య బంధాలు తగ్గిపోయాయి. ఉద్యోగాలు, బతుకు తెరువు కోసం వేరువేరు ప్రాంతాలకు వలస వెళ్లడం ఓ కారణం. రెండో కారణం బంధువుల మధ్య ఆప్యాయతలు తగ్గిపోవడం. ఆస్తులు, అంతస్తులు, డబ్బు, ఈగో అడ్డగోలుగా నిలిచిపోయాయి. దీంతో పెళ్లి సంబంధాలు చూసే బంధువులు కూడా పోయారు. స్వార్థం పెరిగిపోవటం, ఈర్ష్య, ద్వేషాల కారణంగా అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి సంబంధం కుదుర్చుకోవాల్సిన సమయంలో జస్ట్ పేజ్ ప్రొఫైల్ చూసి పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే దౌర్భాగ్యం పట్టింది. అది కూడా వెబ్సైట్లో. ఇక్కడే మోసాలు కూడా పెరిగిపోయాయి. ఎందుకంటే చివరకు ఆన్లైన్ పెళ్లి చూపులు కూడా వచ్చేశాయి. కనీసం కాబోయే మొగుడిని లేదా కాబోయే పెళ్ళాన్ని దగ్గరగా చూడడానికి కూడా సమయం లేకుండా పోయింది మన వాళ్లకు. అందుకే మోసాల చిక్కుల్లో పడుతున్నారు. తాజాగా గ్రీన్ కార్డు ఉన్న ఓ ఎన్ఆర్ఐ ఓ యువతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ఎంగేజ్మెంట్ తర్వాత డబ్బులు అడిగింది ఆ యువతి. అంతేకాదు, ఆమె ప్రవర్తన మీద అనుమానం కలగ్గానే జాగ్రత్త పడ్డాడు ఆ యువకుడు. మెల్లిగా దూరం పెట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆ యువతి అసలు స్వరూపం బయటపడింది. తను తొందరగా పెళ్లి చేసుకోమని కోరగా అతను మొదటేమీ చెప్పలేదు. ఆ తర్వాత ఆమె డిమాండ్స్, మాట తీరు చూసి నువ్వు నాకొద్దనేశాడు. దీంతో నన్ను పెళ్లి చేసుకోకుంటే రేప్ కేసు పెడతానని చెప్పింది. అతను భయపడలేదు, పెట్టుకో పోమన్నాడు. దీంతో తన్ను మూడుసార్లు రేప్ చేశాడని కేసు పెట్టేసింది. అయితే ఈ కేసు కొట్టేయాలని తెలంగాణ హైకోర్టుకు వెళ్ళగా హైకోర్టు నిరాకరించింది. దీంతో ఆ తర్వాత సుప్రీంకోర్టుకెళ్లాడు ఆ యువకుడు. సదరు యువతి చాట్ను, కాల్స్ను ఆధారంగా చూపించాడు. దీంతో ఆ యువతి ప్రవర్తనపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అందులో ఆ యువతి నువ్వు కాకపోతే ఇంకో బకరాగాడు దొరుకుతాడు, కానీ నిన్ను వదిలిపెట్టనని బెదిరించిన చాట్ చూసి షాక్ అయిపోయింది కోర్టు. అందుకే అలాంటి మాటలు మాట్లాడిన యువతిని పెళ్లికి ముందే వద్దనే హక్కు ఆ వ్యక్తికి ఉందని కేసు కొట్టేసింది. ఇది ఒక రకమైన ఉదాహరణ మాత్రమే. అయితే ఆడవాళ్లను మోసం చేసిన మగాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వధువు వరుడు కోసం ఆన్లైన్లో వెతికే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏడు అడుగులు కలిసి వేయాలనుకున్నప్పుడు ఈ ఏడు విషయాలను మీరు గుర్తుంచుకోవాల్సిందే, లేదంటే మొత్తానికే మునిగిపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఆడవాళ్లు మగవాళ్లు ఇద్దరు ముదిరిపోయారు. ఒక్కొక్కడు మూడు మూడు పెళ్లిళ్ళు కూడా చేసుకుంటున్నారు. నకిలీ ప్రొఫైల్స్ తో ట్రాప్ చేసే ప్రమాదం కూడా ఉంది. అసలే ఈ కాలంలో తొంభై శాతం కుటుంబాలు మ్యాట్రిమోనీ సైట్స్ లోనే సంబంధాలు చూసుకుంటున్నారు. కాబట్టి మీ ఏడడుగుల బంధానికి ఈ ఏడు జాగ్రత్తలు తీసుకోండి. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ విశ్వసనీయత చాలా ముఖ్యం. పేరున్న వాటిలోనే ప్రొఫైల్ క్రియేట్ చేయాలి. అంతేకాని కులాల పేరుతోనో మతం పేరుతోనో లేదంటే ప్రాంతం పేరుతోనో కొత్తగా పుట్టుకొచ్చిన వెబ్సైట్లను నమ్మకండి. చాలా ఏళ్ల నుంచి ఉన్న విశ్వసనీయత ఉన్న వెబ్సైట్లో మాత్రమే నమోదు చేసుకోండి. అంతకుముందు కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇంతకుముందు ఇలా మ్యాట్రిమోనియల్ సైట్స్ ద్వారా సంబంధాలు కుదుర్చుకున్న వారి అభిప్రాయాలు, అనుభవాలు కూడా తెలుసుకోవాలి. మీ స్నేహితుల్లోనో బంధువుల్లోనో ఖచ్చితంగా ఉంటారు. పెళ్లి సంబంధాలు కూడా కొంతమంది కుదిర్చే వారికి కూడా చెప్పిన తర్వాత ఇలా ఆన్లైన్లో ప్రొఫైల్ క్రియేట్ చేయండి.
సెక్యూర్డ్ వెబ్సైట్లో ప్రొఫైల్ నమోదు చేస్తే మీరు మోసపోయే అవకాశాలు కాస్త తక్కువగా ఉంటాయి. అలానే మోసపోరని కాదు, ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలని. ఇక వెబ్సైట్స్లో మెయిల్ ద్వారానే రిజిస్టర్ చేసుకోవాలి. అందుకోసం కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేయండి. సైబర్ నేరాలు పెరిగిన ఈ సమయంలో మన బ్యాంకు, ఆఫీస్ వర్కు లేదా వ్యక్తిగత అవసరాల కోసం వాడే పర్మనెంట్ మెయిల్ ఐడి మాత్రం ఇవ్వద్దు. వీలైనంత వరకు మొదట ఫోటోలు, ఫోన్ నెంబర్లు, ఇంటి అడ్రస్ షేర్ చేయొద్దు. కాకపోతే చాలా వరకు ఫోటోలను పెడుతున్నారు, కానీ వాటిలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ప్రొఫైల్ క్రియేట్ చేసేందుకు అన్ని సైట్స్ ఫోన్ నంబర్స్ అడుగుతాయి. ఎందుకంటే మీరు నిజమైన వారా కాదా అని ఎలా తెలుస్తుంది? కాబట్టి నెంబర్ ఇవ్వాల్సిందే. కానీ ప్రొఫైల్లో మాత్రం వ్యక్తిగత సమాచారం షేర్ చేయొద్దు. నమ్మకం కలిగిన తర్వాత మాత్రమే షేర్ చేయాలి. కొన్ని సైట్స్ మొత్తం సమాచారం పెట్టాలనే చెబుతాయి. అందుకోసం వధువు వరుడు ఫోన్ నంబర్లు కాకుండా పెద్దల నంబర్లతోనే ముందుకు సాగితే మంచిది. ఇక రెండో పాయింట్, ఆన్లైన్ భాగస్వామిని ఎంచుకునే సమయంలో ముందు వధువు వరుడు ఒకరికొకరు నచ్చుకోవాలి, కుటుంబ సభ్యులతో చర్చించాలి. అయితే ఏ ఇద్దరు కలుసుకోవాలనుకున్నా కూడా ఒంటరిగా అస్సలు వెళ్ళకూడదు. యువతులు స్నేహితులతో కలిసి వెళ్ళాలి, లేదా కుటుంబ సభ్యులను తీసుకెళ్ళాలి. పబ్లిక్ ప్లేసుల్లోనే కలుసుకోవాలి. అక్కడే స్నేహితులను దూరంగా కూర్చోపెట్టి వరుడితో మాట్లాడాలి. అతిగా సిగ్గుపడకుండా ఒకరిని ఒకరు పరిచయం చేసుకోవాలి. ఇక మూడు, ఆన్లైన్ ప్రొఫైల్లో కొన్ని విషయాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఆ విషయాలను బాగా చదివి గుర్తుంచుకొని వాటిపై చర్చించాలి. నిజంగా అవతల వ్యక్తి నచ్చితే వీలైనంత ఎక్కువసేపు మాట్లాడాలి, ఎక్కువగా ప్రశ్నలు వేయాలి. కుటుంబం, ఉద్యోగం, బాధ్యతలు, ఎక్కడ పుట్టింది, ఎక్కడ చదువుకున్నది దగ్గర నుంచి అన్నింటిపైన చర్చించాలి. భవిష్యత్తు లక్ష్యాలపై కూడా మాట్లాడుకుంటే అవతల వ్యక్తి జెన్యునిటీ తెలుస్తుంది. ఒకవేళ ట్రాప్ చేయాలనుకున్నా కూడా ఆ తర్వాత కన్వర్జేషన్లో ఈజీగా దొరికిపోతారు. కాబట్టి పెళ్ళయ్యే వరకు జాగ్రత్తగానే అవతల వ్యక్తులు మాట్లాడే మాటలను గుర్తుంచుకొని ఆలోచించాలి, గుడ్డిగా నమ్మేయకూడదు. ఒకవేళ అక్కడే మాట్లాడే పద్ధతి, ఉద్యోగం, బాధ్యతలు నచ్చలేదంటే సాఫ్ట్గా చెప్పేసి మా ఇంట్లో మాట్లాడి చెబుతానని వెనక్కి వచ్చేయాలి. ఇక నాలుగు, వధువు వరుడు ప్రొఫైల్ నచ్చిన తర్వాత కలుసుకునే సమయంలో ప్రశ్నలు వేయాలి. మరీ ముఖ్యంగా యువతలు అతి సమాచారం అస్సలు ఇవ్వకూడదు. అవతల వ్యక్తి లోతుగా ప్రశ్నలు అడుగుతున్న సందర్భంలో మన వ్యక్తిగత సమాచారం అస్సలు ఇవ్వకూడదు. అక్కడికక్కడ ఫోన్ నంబర్లు అస్సలు మార్చుకోకూడదు. నిజంగా నచ్చినా కూడా ఫోన్ నంబర్లు తీసుకోకూడదు. అడ్రస్లు అడిగినా చెప్పకూడదు. ఇక నచ్చేసుకున్నాం కదా అని మాత్రం తొందరపడద్దనే విషయం గుర్తుంచుకోవాలి. అవతల వ్యక్తి చెప్పేది నిజం కాకపోవచ్చేమో, మనకు అతని నేపథ్యం, కుటుంబం గురించి తెలియదు. మాటలు విని అవే నిజమని నమ్మి అస్సలు మోసపోవద్దు. ఐదు, అన్నింటికంటే కీలకమైనది, వధువు వరుడు నచ్చుకున్న తర్వాత ఆయా కుటుంబ పెద్దలు ఖచ్చితంగా వారిని వ్యక్తిగతంగా కలిసి ఆరా తీయాలి, వివరాలు తెలుసుకోవాలి. మధ్యలో వ్యక్తి సాయంతో అన్ని విషయాలు తెలుసుకోవాలి. దాదాపుగా కూపీ లాగాలి. ఆస్తుల నుంచి బంధువులు, కుటుంబం వరకు అన్ని తెలుసుకోవాలి. అప్పులు సహా లోతుగా చర్చించాలి. అంతేకాదు, బంధువుల సాయంతో చుట్టుపక్కల వారితో కూడా ఎంక్వైరీ చేసుకోవాలి. నిజంగా మొదటి సంబంధమేనా, లేదంటే నమ్మొచ్చా, నేర చరిత్ర ఉందా, కుటుంబ నేపథ్యం బాగుందా అనేది రహస్యంగా ఎంక్వైరీ చేసుకోవాలి. లేదంటే మాత్రం అంతే సంగతులు. ఇదంతా జరిగిన తర్వాతే ఫోటోలు, ఫోన్ నెంబర్లు మార్చుకోవాలి. లేదంటే నకిలీ ప్రొఫైల్ సృష్టించిన వారు బ్లాక్మెయిల్ చేయొచ్చు, వేధింపులు కూడా చేస్తారు. ముందే వధువు వరుడు నంబర్లు మార్చుకొని చాటింగ్లు కాల్స్ చేసుకోవద్దు. పెద్దలు ఓకే చేసిన తర్వాతే నంబర్లు మార్చుకోవాలి, ఫోటోలు షేర్ చేసుకోవాలి. మీ ఫోటోలను మా బంధువులకు చూపిస్తామని నైస్గా అడుగుతారు. కాబట్టి క్రిమినల్స్ చేతికి అస్సలు చిక్కద్దు. మన ఫోటోలను మార్పింగ్ చేసి కూడా బెదిరించే ఛాన్సులుంటాయి. ఇక ఆరు, అన్నింటికంటే ముఖ్యమైనది, ఆర్థిక లావాదేవీలు అస్సలు జరపకూడదు. అవతల వ్యక్తి పెళ్లి కుదిరిందనగానే డబ్బులు సున్నితంగా అడిగినా కూడా ఇవ్వద్దు. డబ్బులు అడుగుతున్నారంటే మోసగాళ్ళు అయి ఉంటారని గుర్తించాలి. కొత్త పరిచయాలతో డబ్బులు నిజాయితీ పరులు అడగరు. తమను తప్పుగా అర్థం చేసుకుంటారని నూటికి వంద శాతం మంది అడగరు. నిజంగా ప్రాణం పోయే ప్రమాదం ముంచుకొచ్చినా సరే అడగరు. అడిగారంటే అంతే సంగతులు. డబ్బుల నుంచే మోసం మొదలవుతుంది. ఆడవారు మగవారికి ఇవ్వద్దు, మగవారు ఆడవారికి ఇవ్వద్దు. ఇచ్చారా అంతే సంగతులు. డబ్బు సంపాదన వచ్చిందంటే కట్ చేయాల్సిందే, దూరం జరగాలి. నిజంగా సమస్యల్లో ఉన్నా సరే డబ్బులు మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే పెళ్లి కుదరకపోతే అవతల వ్యక్తులు తమ సమస్యలను తీర్చుకోగలరు. ఇంకా పెళ్లే జరగలేదు, డబ్బులు అవసరం వచ్చాయంటే ఆ బంధం నిలవదు. ఏదైనా సరే పెళ్లికి ముందే తెలుసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏడు, అసలు విషయం ఏంటంటే ఎన్ఆర్ఐ ప్రొఫైల్స్ను మాత్రం పోస్ట్ మార్టం చేశాకే నమ్మాలి. ఎక్కువగా ఎన్ఆర్ఐలు ఈ మ్యాట్రిమోనియల్ సైట్లనే నమ్ముకుంటారు. వారికి ఇక్కడ సంబంధాలు చూసేవారు లేకపోవడంతో వాళ్ళకి ఈ ఆన్లైన్ సంబంధాలే దిక్కవుతాయి. ఈ సంబంధాల గురించి ముందుకు సాగాలనుకున్నప్పుడు స్థానికంగా వారి బంధువులను కలవాలి. గుడ్డిగా వెళితే బోల్తా పడతారు. మాకు అక్కడ ఎవ్వరూ లేరు, మాకు మీరు మీకు మేమే అంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త. అటువంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇక ఖచ్చితంగా స్థానికంగా ఉన్న వారి కుటుంబాలను కలవాలి, వారి గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత ప్రొఫైల్ నచ్చాకే వధువు లేదా వరుడు ముందుకు సాగొచ్చు. ఇక ఉద్యోగాలు, ఆస్తులు, భవిష్యత్తు గురించి భరోసా లాంటివి చర్చించాలి. అయితే అన్నీ కుదిరిన తర్వాత హామీలు ఇస్తే మాత్రం ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడుకున్న తర్వాతే ఇవ్వాలి. ఫోన్లో, వీడియో కాల్స్లో అస్సలు ఇవ్వకూడదు. పూర్తిగా కుటుంబం, వరుడు లేదా వధువు సమాచారం తెలుసుకోవాలి. వారి బంధువులతో రూఢీ చేసుకుని కానీ ముందుకు సాగాలి. విదేశాల అడ్రస్లు తప్ప ఒప్ప అన్నది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం వేసే ప్రతి అడుగు కూడా మొదటి అడుగుగానే వెయ్యాలి. ఎందుకంటే మనం వేయాల్సింది ఏడు అడుగులు కాబట్టి. ఆ అడుగులు వేసిన తర్వాత మీ జీవితం మొదలవుతుంది. కాబట్టి ఏడు విషయాలను జాగ్రత్తగా గుర్తుంచుకొని ముందుకు సాగాలి. ఎవ్వరిని నమ్మకూడదు. ఒకటికి రెండు సార్లు మాట్లాడుకోగా అబ్బాయి బాగున్నాడు, సున్నితంగా మాట్లాడుతున్నాడు, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాడని సంతోషపడితే అసలు మాస్క్ తర్వాత తెస్తారు. అది యువతలైనా సరే. కాబట్టి కాస్త ఓపికగా జాగ్రత్తగా వ్యవహరిస్తే నిండు నూరేళ్ల కాపురం సంతోషంగా ఉంటుంది. మరి మీరేమంటారు? మీకు కలిగిన అనుభవాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి, లేదా ఓ సలహా అయినా ఇవ్వండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి.